శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కర్కాటక రాశి వారికి 16th September నుంచి 30 సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరుగుతుంది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా బాగా ఈజీగా ఇంకా ఎక్కువగా అర్థమవుద్ది. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఈ నవరాత్రి లోపల మనము శ్రీ విద్య సాధన ఉపాసన సిద్ధి కేంద్రం లోపల మనము మహాకాళి అమ్మవారిది కవచం నిర్మితం చేయబోతున్నాము. ఎందుకంటే నవరాత్రుల లోపల ఏదైతే శక్తి సమయం ఉంటుందో ఈ శక్తి సమయకాలం లోపల ఏదైనా కవచం నిర్మితం కావచ్చు, ఏదైనా మంత్రసిద్ధి కావచ్చు, ఏది చేసినా ఆ టైం లోపల సిద్ధి సమయం కాబట్టి సిద్ధి తప్పకుండా అవుద్ది. అందుకే ఈ సమయకాలం లోపల మహాకాళి అమ్మవారి కవచం అవసరం. ఎందుకంటే మహాకాళి అమ్మవారి కవచం ఎందుకు మీకు అనిపించవచ్చు, ఈ సమయకాలం లోపల కావచ్చు, భవిష్యత్తులో కావచ్చు, రాబోయే రోజుల్లో భవిష్యత్తు లోపల శని రాహు కేతుకు సంబంధించిన కొన్ని యోగాలు భవిష్యత్తులో అంటే ఈ సంవత్సరం నుంచి నిర్మితం కాబోతున్నాయి. దీని ప్రభావం ప్రతి ఒక్క రాశి పైన విచిత్రంగా ఉంటుంది. దేశం పట్ల కూడా దీని ప్రభావం ఉంటుంది. కాబట్టి ఉగ్ర దేవతల ఆరాధన అవసరము. ఏమంటే మీరు ఉగ్ర దేవతల మంత్రం అలాంటివి చేయడం రాదు, మీరేం చేయకండి. ఓన్లీ కవచం మెడలో ధరించినా కూడా ఏంటి ఆ కవచంలో ఉన్న శక్తి మిమ్మల్ని కాపాడుద్ది. ఏంటి కవచంలో శక్తి మిమ్మల్ని కాపాడుద్ది. దానికి ఏమైనా బంధనాలు ఉన్నాయంటే ఎలాంటి రకమైన బంధనాలు లేవు. ఇప్పుడు కవచం అంటే ఏంటో తెలుసుకోండి. మన బాడీని మొత్తం ప్రొటెక్షన్ చేస్తుంది. అంటే ఆది భౌతికం పరంగా మీరు ఇక్కడ బయటికి వెళ్ళేటప్పుడు ఏ ప్రకారంగా కావచ్చు, మీకు ఏదైనా చెడు జరగాల్సినట్లయితే అక్కడ ఇది అవుద్ది. మానసికంగా అశాంతత ఉన్న వారికి శాంతి నుంచి బయటకు తీసి ఒక ఎనర్జీ ఉత్సాహం ఇచ్చుద్ది. కాళీ అంటేనే కాలం. మన జీవితంలో ఎక్కువగా అనుకూలంగా లేదు ఏంటంటే కాలం మనకి ఎప్పుడు అనుకూలంగా ఉండదు. అందులో ప్రత్యేకంగా కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో రాహు ఉండడం వల్ల వాళ్ళు తప్పకుండా ధరించాల్సింది. ఒకవేళ మీకు కవచం కొద్దిగా ఎక్స్పెన్సివ్ అనిపించినట్లయితే కాళీ అమ్మవారిది జపం మీరు తప్పకుండా ప్రతిరోజు చేస్తూ ఉండాల్సింది. కాబట్టి కాళీ అమ్మవారిది కవచం మెడలో ప్రతి ఒక్క వ్యక్తికి ఉండాల్సింది. ఎందుకంటే భవిష్యత్తులో ఇప్పుడు కేతు రాహుకేతు రాశి పరివర్తన నెక్స్ట్ ఇయర్ కాబోతుంది. అప్పుడు మీ రాశిలో కేతు వస్తాడు, అది కొద్దిగా ఇంకా విచిత్రంగా ఉంటుంది దాని ప్రభావం. కాబట్టి ముందు జాగ్రత్త కోసం ఈ సంవత్సరం మనము చాలా మంది అడగడం జరిగింది, మీరే నిర్మితం చేయండి, మేము తీసుకుంటామంటే. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తికి చెప్పడం ఈ వీడియో లోపల మాధ్యమంలో తోటి చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీరు తప్పకుండా ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టడానికి మీరు ప్రయత్నించండి, మా స్టాఫ్ మీకు అక్కడ చెప్తారు. ఓకే, ఇక్కడ కర్కాటక రాశి వారికి ఇక్కడ టైం కనుక చూసుకున్నట్లయితే ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే చూడండి, బ్యాడ్ టైం లేదు. మీకు ఒక బ్యాడ్ టైంలా అనిపిస్తుంది, అది ఒకటి మీరు తెలుసుకోండి. మీకు చాలా మంది చెప్పే ఉంటారు, అష్టమ శని అయిపోయిన తర్వాత ఇక మీ లైఫ్ లోపల ధూమ్ ధామ్ చాలా బాగుంటుంది, ఇక మీరు మిమ్మల్ని ఎవరు బాధ పెట్టరు, ఇక మీరు వెనక తిరిగి చూడాల్సిన అవసరం లేదని మిమ్మల్ని చాలా మంది చెప్పే ఉంటారు. కానీ నేను అది మాట చెప్పలేదు, మళ్ళీ చెప్తున్నా. నా రాశి ఫలాలు మీరు వెళ్ళి చూస్తే మీకు అర్థం. సాటర్న్ రాశి పరివర్తన లోపల చెప్పడం జరిగింది ఏంటంటే, ఇంతకు ముందు కన్నా ఎలా ఉండే దానికన్నా ఎక్కువగా రాబోయే రోజుల్లో మీరు బాధ్యతలు మోయాల్సి వస్తుంది. ఈ బాధ్యతలు మోసేటప్పుడు ప్రత్యేకంగా మీకు చాలా ఇబ్బందులు అవుతాయి, చాలా ఇబ్బందులు. ఒక విషయం తెలుసుకోండి, 4th, 8th, 12th లోపల సాటర్న్ ఎంత ప్రభావం ఇస్తాడో దానికన్నా ఎక్కువ డబల్ త్రిబల్ ప్రభావం ఫస్ట్ 5, 9 లోపల సాటర్న్ ప్రభావం ఉంటుంది. ప్రెజెంట్ కుంభరాశి వారికి ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో కర్కటక రాశి వారు కూడా అలాంటి పరిస్థితిలోనే ఉన్నారు. ఏంటి, కుంభరాశి వారు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో కర్కటక రాశి వారు కూడా అలాంటి పరిస్థితిలోనే ఉన్నారు. ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మీ రాశి లోపల ఇది రావడం జరిగింది, శని, సారీ మీ రాశి నుంచి 9th house లోపల శని రావడం జరిగింది. ధర్మ త్రికోణం లోపల సాటర్న్ వచ్చి రావడం వల్ల ధర్మానికి సంబంధించిన మీ కర్తవ్యానికి సంబంధించిన విషయం లోపల బాధ్యతల పట్ల కొద్దిగా భయం అయోమయం ఎక్కువగా పెరగడం జరిగింది. డబ్బు వస్తుంది, డబ్బు వల్ల ఏమి ఇబ్బంది లేదు. ప్రాబ్లం ఏంటంటే అర్థం చేసుకోలేకపోతున్నారు మీరు. ఏంటి అర్థం చేసుకోలేకపోతున్నారు కి దీన్ని మనం ఎలా డీకోడ్ చేయాలి, దీన్ని మనం ఎలా సొల్యూషన్ తీయగలుగుతాము, దీని నుంచి మనం ఎలా బయటపడగలుగుతాము, దీనికి సంబంధించిన మీ ప్రయత్నం అయితే నడుస్తుంది. ఓకే, దీనివల్ల అవుతుంది ఏంటంటే మనిషి మనసు సరిగ్గా పనిచేయదు, దిమాక్ మెంటల్ సరిగ్గా పనిచేయదు. అంటే మనిషితో పాటు ఉన్న ఆలోచనలు ఏవైతే ఉంటాయో కొద్దిగా స్తబ్దం అవుతాయి, బద్ధకం ఎక్కువ వచ్చుద్ది. పని కళ్ళ ముందు చాలా పడి ఉంది కానీ తర్వాత చూద్దాం, పెండింగ్లో పోతుంటాయి, దొబ్బేస్తుంటాం. సాటర్న్ యాక్టివేట్ ప్రత్యేకంగా సాటర్న్ నెగటివ్ రిజల్ట్స్ ఎక్కడ ఇస్తారు తెలుసా? వ్యక్తి లోపల బద్ధకాన్ని ఎక్కువ పెంచుతుంటాడు. ఎవరి జాతకంలో సాటర్న్ కేంద్రంలో ఉన్నట్లయితే వాళ్ళకి అడగండి, వాళ్ళ జీవితంలో పనులు ఎక్కువ ఎందుకు జరగాయంటే వాళ్ళ బద్ధకం వల్లనే పనులు జరగవు. అది మీరు చూడండి ఎప్పుడైనా మీకు జాతకంలో మీకు కొద్దిగా మీకు ఎదురున్నట్లయితే మీకు అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు గమనించినట్లయితే మీ రాశి నుంచి అష్టమ స్థానం లోపల ఇక్కడ రాహు ఉన్నాడు. రాహు అష్టమ స్థానంలో ఉంటే ప్రాబ్లం ఏంటంటే ప్రత్యేకంగా లైఫ్ లోపల సడన్లీ అన్ని చేంజెస్ అవుతుంటాయి, సడన్లీ అవుతుంటాయి. అది ఫైనాన్స్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఫ్యామిలీ విషయాలు కావచ్చు, whatever that any have suddenly change అవుతాయి. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. 9th హౌస్లో సాటర్న్ ఉండడం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి, ఇది మీరు తెలుసుకోండి. ఎందుకంటే సప్తమాధిపతి అష్టమాధిపతి 9th హౌస్లో ఉండడం వల్ల ఈ 9th అదృష్ట భావం మీకు ఏదైతే సపోర్ట్ ఉండాలో సపోర్ట్ ఉండదు. ఎప్పుడైతే శని 9th హౌస్లో వచ్చాడో అప్పుడు మీ లక్ అయితే మిమ్మల్ని వదిలేసడం జరిగింది. అంటే లక్ అంటే ఏం తెలుసుకోండి, దేవుడి పట్ల ఉన్న భక్తి, దేవుడి పట్ల ఉన్న ఆలోచన, దేవుడి పట్ల ఉన్న విశ్వాసం ఏదైతే ఉందో ఉంది, నేను కాదనట్లేదు. ఎవరో చెప్తేనే గట్టిగా ఉన్నాం, లేకపోతే వెనక పడుతున్నాం, అది మీరు తెలుసుకోండి. స్థిరంగా ఇత పూర్వం మీరు ఎలా ఉండే గట్టిగా మంత్ర సాధన అలా అయితే కనిపించట్లేదు. మరి చేస్తే అవుద్దా అంటే చేస్తే తప్పకుండా అవుద్ది. కొన్ని గ్రహాల బలాలు పెంచుకోండి, కొన్ని గ్రహాల బలాలు తగ్గించుకోండి, అంతే. రాహు బలం కొద్దిగా తగ్గించుకోండి, ఇది మీరు తెలుసుకోండి. రాహుకు సంబంధించిన దాన ధర్మాలు చేయండి, మీకు హెల్ప్ అవుతుంది. శనికి సంబంధించిన ప్రత్యేకంగా శని పాజిటివ్ తత్వాలు ఏవైతే ఉన్నాయో దాన్ని మీరు పెంచుకోండి, అది చాలా ఇంపార్టెంట్. శని ప్రత్యేకంగా క్రమశిక్షణ కారకుడు. క్రమశిక్షణ అంటే ఏం తెలుసుకోండి, చెప్పిన పని చెప్పిన టైంకే జరగాలి, దానికోసం మీరు ఏదైనా చేయాలి. చూద్దాం తర్వాత అంటే అది జరగదు, అక్కడ మీరు ఫెయిల్ అవుతారు, అది మీరు తెలుసుకోండి. ఓకే, ఇక్కడ పాయింట్ నేను చెప్పాల్సింది ముఖ్యంగా ఏంటంటే తెలుసుకోండి, కుజుడు రాశి పరివర్తన చేసుకోబోతున్నాం. దేవగురు బృహస్పతి మీ రాశి నుంచి 12th హౌస్లో ఉన్నాడు, రాహు అష్టమ స్థానంలో ఉన్నాడు, కుజుడు చతుర్థ స్థానంలో ఉన్నాడు. ప్రెజెంట్ మీకు మోక్ష త్రికోణ భావం అయితే యాక్టివేట్ అవ్వడం రాబోయే రోజుల్లో జరగబోతుంది. ఈ మోక్ష త్రికోణ స్థానం యాక్టివేట్ అవుతే ఏదైనా ప్రాబ్లం అవుతుందా అంటే అవుతుంది. ప్రాబ్లం ఎక్కడ అవుతుంది ముందు అది తెలుసుకోండి. చిన్న చిన్న విషయాలకి కోపం చాలా ఎక్కువ వచ్చుద్ది. కోపం ప్రతి ఒక్క వ్యక్తికి వచ్చుద్ది, అందులో నాది కొత్త ఏముంది మీకు అనిపించవచ్చు. కోపం రావడం వేరు, కానీ ఆ కోపం లాంగ్ టైం వరకు మీరు పెట్టుకోవడం వేరు, ఇది మీరు తెలుసుకోండి. కోపం కుజుడు కారకుడు, ఓకే, దాన్ని ఎక్స్పాండ్ చేసే రాహు, దాన్ని ఆ కంట్రోల్ లోపల పెట్టేది గురువు. జ్ఞానం ఉన్నా కూడా ఆ జ్ఞానాన్ని మీరు సరిగ్గా ఉపయోగించలేకపోతుంటారు, ఇది తెలుసుకోండి. ఏంటి, చాలా తెలివైన వారు కర్కటక రాశి వారు, చాలా తెలివైన వారు, జ్ఞానవంతులు, కాదనను. కానీ ఈ కోపం లోపల జ్ఞానం కూడా పనిచేయదు. ఈ కోపం లోపల మీరు చాలా కొన్నిసార్లు కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఇంపార్టెంట్ ఏంటంటే నియంత్రణ, మెడిటేషన్ is very important. ప్రతిరోజు దేవాలయంకి వెళ్తూ ఉండండి. ప్రతిరోజు ఒక గంట లేకపోతే ఒక 30 మినిట్స్, కనీసంలో కనీసం 30 నిమిషాలు మీ అంతా మీరు మంత్రజపం మెడిటేషన్ చేస్తూ ఉండండి, అది మీకు హెల్ప్ అవుతుంది.
అలా ఏం చేయకపోతే మీకు ఇది ఎవరైతే ఉన్నారో కుజుడు, రాహు, దేవుగురు బృహస్పతి, వీరు మిమ్మల్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఇవ్వగలుగుతారు. ఇది మీరు తెలుసుకోండి. ప్రాబ్లం ఎక్కడ అవుతుంది? రెండు చోట్ల రాబోయే రోజుల్లో కర్కాటక రాశి ప్రాబ్లం అవుతుంది. ఒకటి ఏంటంటే హెల్త్ లోపల ప్రాబ్లం ఉంటుంది. రెండోది ఏంటంటే బాధ్యత పెరగడం వల్ల మొత్తం నేనే చూసుకోవాలన్నా, మొత్తం నాకే చెప్తున్నారు, ఈ మొత్తం ఏదైతే ఉందో అది కొద్దిగా మీకు ఎక్కువగా బాధ కలిగించే అవకాశాలు అయితే ఉంటుంటుంది. ఓకే, ఇవి ప్రాబ్లమ్స్కి ఉన్న పాయింట్స్. ఈ కుజుడికి సంబంధించిన ఏదైతే పాయింట్ ఉందో అని మీకు ఇంకొక దీనికి కుజుడిది సెపరేట్ ఒక ఎపిసోడ్ చేస్తాను, అందులో మీరు చూడండి, మీకు చాలా బాగా అర్థమవుద్ది. ఓకే, రాశి నుంచి సెకండ్ హౌస్ లోపల శుక్రుడు కేతు ఉన్నాడు. ఓకే, ఫైనాన్స్ లోపల కొద్దిగా రాబోయే రోజుల్లో గ్రోత్ ఉంది. ఫైనాన్స్ లోపల రాబోయే రోజుల్లో కర్కటక రాశి వారికి గ్రోత్ ఉంది కాబట్టి భయపడకండి. ఇన్ని రోజుల వరకు ఏంటంటే ఖర్చులు భయంకరంగా పెరిగాయి, అన్లిమిటెడ్ లోపల ఖర్చులు అయ్యాయి. ఇక రాబోయే రోజుల్లో టైం ఏంటంటే ఇన్కమ్ కోసం రాబోయే రోజుల్లో టైం ఉండబోతుంది. ఇన్కమ్ అంటే డబ్బు వచ్చే సమయం అయితే ఉంది. దీనికోసం మీరు చేయాల్సింది ఏంటి? సిస్టమేటిక్గా ఉండండి, క్రమశిక్షణతో ఉండండి. సిస్టమేటిక్గా ఉన్నట్టయితే అన్ని సక్రమంగా అవుతాయి. ఓకే, కేతు ఉన్నాడు. ప్రతిరోజు ప్రతి క్షణాన్ని అకౌంట్ బ్యాలెన్స్ చూస్తూ కూర్చోకండి. మీరు ఎంత అకౌంట్ బ్యాలెన్స్ చూస్తూ కూర్చుంటారో అంత బాధపడతారు. డబ్బు వస్తుంది రానివ్వండి, ఎంత వచ్చింది లెక్క వేయకండి, రానివ్వండి రానివ్వండి. ప్రతిసారి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూడకండి, అది వచ్చిన తర్వాత ఎప్పుడో ఒకసారి చూడాలని చూడండి, కానీ ప్రతిసారి చూస్తూ ఉండకండి. ఇది తెలుసుకోండి. ఇలా ఉన్నట్లయితే మీ మెంటలీ కొద్దిగా ఇది ఉండగలుగుతారు. లేకపోతే లేదా ఈ కేతు శుక్రుని ఇది చేయగలుగుతాడు. డబ్బు వచ్చుద్ది, డబ్బు వల్ల ఏం రాబోయే రోజులు ఇది లేదు, డబ్బు సేవింగ్స్ కూడా అవుతాయి, మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్లగా అవుతాయి. మరి ఖర్చు సంగతి ఏంటి? ఖర్చులు 12th house లోపల దేవుగురు బృహస్పతి ఉన్నాడు కదా, 12th హౌస్లో దేవుగురు బృహస్పతి ఉన్నాడు, ఖర్చులు అవుతాయి. మంచి చోటే ఖర్చులు అవుతాయి, చెడు చోటు ఖర్చులు అవ్వవు. రాబోయే రోజుల్లో మీరు ఖర్చులు ఎక్కడైతే చేస్తారో, మీ పెట్టుబడి ఎక్కడైతే ఉంటుందో అది మంచి చోటే ఉంటుంది. అది మీకు ఒక రకంగా ఇన్వెస్ట్మెంట్ లాంటిది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కర్కాటక రాశి వారికి ఇంకా ఏవైతే ఖర్చులు ఉన్నాయో అవి ఒక రకంగా ఇన్వెస్ట్మెంట్ లాంటివి. 10 రూపాయలు పెడితే 6 మంత్స్ తర్వాత మీ దగ్గర 1000 రూపాయలు వస్తాయి. అది మీ చేతుల్లో. మీరు ఎలా చెప్పగలుగుతారు? మీకు అనిపించవచ్చు, ఏమంటే మీరు ఎలా గ్యారంటీగా చెప్పగలుగుతున్నారు? నెక్స్ట్ మంత్ దేవగురు బృహస్పతి మీ రాశిలో వస్తాడు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రాశి పరివర్తన చేసుకొని మళ్ళీ వెనకకు వెళ్తాడు. ఈ టైం లోపల కొన్ని చేంజ్ అవుతాయి, అది లక్ మార్చే టైం ఉంటుంది. ఇది మీరు తెలుసుకోండి. మీ జాతకంలో మళ్ళీ ఇక్కడ కుజుడు ఉన్నట్లయితే కొద్ది ఇబ్బంది అవుతుంది, అది కూడా మీరు తెలుసుకోండి. ఓకే, కాబట్టి ఖర్చులు పెరుగుతున్న బాధపడక రాబోయే రోజుల్లో డబ్బు కూడా వచ్చింది, ఖర్చులు ఉంటాయి కొద్దిగా ఉంటాయి. ఇన్కమ్ ఒక 100 ఇన్కమ్ ఒక 1000 అంటే ఒక 1000 ఇన్కమ్ ఉన్నట్లయితే అందులో 800 రూపాయలు ఎక్స్పెన్సెస్ ఉన్నాయి, 200 మీ దగ్గర సేవింగ్ అయితే అవుతాయి. 200 అవుతున్నాయి మీకు అనిపించదు, ఇంతేనా అని మీకు అనిపించవచ్చు. ఇంతే కాదు సార్, ఇంతకు ముందు అంతా కూడా మీ దగ్గర లేకుండే, అది మీరు తెలుసుకోండి. ఓకే, సూర్యుడు కనుక చూసుకున్నైతే తృతీయ స్థానంలో వెళ్ళబోతున్నాడు. ఆన్లైన్ డబ్బు ఒక విషయం తెలుసుకోండి, ఆన్లైన్ డబ్బు ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఏంటి ఆన్లైన్ డబ్బు రాబోయే రోజుల్లో మీరు ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు జాగ్రత్తగా, ఎక్కడైనా ఓటీపీ ఇచ్చేటప్పుడు మీ బ్యాంక్కి సంబంధించిన ఏదైతే నంబర్ ఉందో ఆ నంబర్ అన్ని చోట్ల మీరు ఉపయోగించకండి. ఆన్లైన్ లోపల మీ డబ్బు కొన్ని చోట్ల పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది కూడా మీకు చెప్తాను, తెలుసుకోండి. ఓకే, బుధుడు తృతీయ స్థానం లోపల సూర్యుడు వెంట ఉండడం వల్ల కొద్దిగా ఆన్లైన్ మీడియా లోపల, సోషల్ మీడియా లోపల కొద్దిగా మీకు గుర్తింపు వస్తుంది. సోషల్ మీడియా ద్వారా మీరు ఫేమస్ అయ్యే అవకాశం రాబోయే రోజుల్లో ఉంది. కానీ ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే మీరు మీ అధికారాన్ని, మీ కర్తవ్యాన్ని అక్కడ ఓన్లీ చూపించండి. అత్యాశతోటి చెడు మాటలు మాట్లాడి ఇక్కడ నేను నా అంత గొప్పవాడు లేడు ఇలాంటివి మీరు మెంటలీ పెట్టుకోకండి. మీకు అనిపించిన అలాంటి వ్యక్తిని కాదనిపించవచ్చు. వ్యక్తి ఎప్పుడు ఒక విషయం తెలుసుకోండి, మనసు ఎలాంటిదంటే అది రాకముందు ఒకలా ఉంటుంది, వచ్చిన తర్వాత ఒకలా ఉంటుంది. అది మనసుకున్న లక్షణం. అది మనం ఎప్పుడు మనసుని చూస్తూ ఉండాలి, అది ఏం ఆలోచించుతుంది, ఏం చేస్తుంది అని. అది బుద్ధి దేవుడు ఇచ్చాడు <laughs> మనసు అంటే, మనసు ఇక్కడ బుద్ధి ఇక్కడ, అది రెండు ఆలోచించి మనం ఉండాలి. దేవుడి దగ్గర మనసు పెట్టాలి, వ్యవహారికం లోపల బుద్ధి పెట్టాలి, అది మీరు తెలుసుకోండి. కానీ మనం ఆపోజిట్లో ఉన్నాం, వ్యవహారికం లోపల మనసు పెడుతున్నాం, దేవుడి దగ్గర బుద్ధి పెడుతున్నాం. అందుకే మనం కొన్ని చోట్ల వెనక పడుతున్నాం, అది మీరు తెలుసుకోండి. ఓకే, ఈ సూర్యుడు తృతీయ స్థానంలో ఉండడం వల్ల చాలా మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. ఎలా తెలుసుకోండి, చేస్తున్న ప్రయత్నం లోపల మీకన్నా పెద్దవాళ్ళది సహకారం దక్కుతుంది. దాంతోపాటు దైవి అనుగ్రహం 9th house పైన దీని ఆస్పెక్ట్ ఉండబోతున్నాయి, భాగ్యస్థానం పైన ఆస్పెక్ట్. రాబోయే రోజులు కొద్దిగా ట్రావెలింగ్స్ అవుతాయి, కానీ మంచి చోటే ట్రావెలింగ్స్ అవుతాయి, కాబట్టి కంగారు పడకండి. ఓకే, ఇక రాబోయే ఇప్పుడు గ్రహణం ఏదైతే ఈ రోజు అవుతుందంటే, ఈ రోజు ఈ షూటింగ్ ఈ రోజు చేస్తున్న గ్రహణం రోజు మీకు ఏదైతే పరిణామాలు ఉన్నాయో ఇది ప్రభావం కొద్దిగా మీకు ఒక 10-20 రోజుల వరకు ఉంటుంది. 10-20 రోజుల వరకు గ్రహణ ప్రభావం ఉంటుంది, దాని తర్వాత నార్మల్గా ఉంటుంది. కాబట్టి కాళీ అమ్మవారి జపం అనేది మీరు చేసుకోండి, లేకపోతే చేయించుకోండి. ఓకే, అండ్ రాహుకు సంబంధించిన దాన ధర్మాలు మీరు తప్పకుండా చేయాల్సిందే. ఇంకోటి ఇక్కడ మీకు ప్రాబ్లం సెకండ్ పాయింట్ ఏంటంటే కుజుడు. ఈ కుజుడు చతుర్థ స్థానంలో వచ్చిన తర్వాత చేంజెస్ ఎక్కడెక్కడ అవుతాయి మీరు అది తెలుసుకోండి. కుజుడిది 7th aspect దశమ స్థానం పైన కెరియర్ పైన ఉండబోతుంది. కుజుడు మీ పంచమాధిపతి కాబోతున్నాడు. కుజుడు ఒక ఏంటంటే చతుర్థ స్థానంలో యోగ కారకుడు చతుర్థ స్థానంలో కనుక ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో భూమి, భవనం, వాహనం కొనే అవకాశం ఉంది. లేకపోయినట్లయితే కుటుంబం లోపల పెళ్లి కావచ్చు, పిల్లలు కావచ్చు, లేకపోతే విడిపోయిన దాంపత్య జీవితం మళ్ళీ కలిసే అవకాశం కూడా ఉండబోతుంది. లేకపోయినట్లయితే కుటుంబం లోపల ఇంట్లో ఏదైనా బిజినెస్ చేసే అవకాశం ఉంది, అంటే దాన్ని ఫ్యామిలీ బిజినెస్ అంటారు. ఫ్యామిలీ బిజినెస్ చేసే అవకాశం ఉంది. ఫ్యామిలీ బిజినెస్ లోపల కొద్దిగా గ్రోత్ అవుతుంది, కొద్దిగా ఆ చోటు మీకు ఇంకా బాధ్యతలు పెరుగుతాయి, మీ అంతా మీరు ఇంకా కొద్దిగా పని చేయాలని మీకు అయితే అనిపించుద్ది. ఈ మొత్తం సర్కల్ లోపల మీరు కొద్దిగా టైర్డ్ అవుతాడు. ఈ మొత్తం సర్కల్ లోపల మీరు అలసిపోతారు. అలసిపోండి పర్వాలేదు, అలసిపోయినా పర్వాలేదు. ఏమంటే అలసిపోతే పర్వాలేదు అలా మీకు అనిపిస్తుంది. మీరు ఎంత అలసిపోతారో ఈ రాహు మిమ్మల్ని అంత బాధ పెట్టాడు.
రాహు ఎప్పుడు ప్రాబ్లం మెంటలీ ఇస్తాడు, రాహు ఎప్పుడు ప్రాబ్లం ఎక్కువగా ఫిజికల్ ఎక్కువ ఇవ్వడు, ఇది తెలుసుకోండి. రాహు ఎప్పుడు, ఎందుకంటే కనిపించే దానిపైన ప్రభావం ఎక్కువ రాహుది ఉంటుంది. బాడీ కనిపిస్తుంది, మనం చేస్తున్న కష్టం కనబడుతుంది కాబట్టి రాహుది ఉంటుంది. మీరు కష్టపడండి ఫిజికల్గా, రాహు ప్రభావం ఎక్కువ ఉండదు. ఖాళీగా కూర్చొని అందరికీ చెప్తూ కనుక మీరు ఉన్నట్లయితే ఈ రాహు మిమ్మల్ని చాలా బాధ పెడతారు. కాబట్టి కష్టపడుతున్నా పర్వాలేదు, ఈ కుజుడు మిమ్మల్ని చాలా హెల్ప్ చేస్తాడు. దాంపత్య జీవితంలో కొద్ది ప్లస్ కూడా ఉండబోతుంది, పెళ్లి కుదిరే అవకాశం ఉంది. అంటే ఓవరాల్ ఒక మాట చెప్పంటే కర్కాటక రాశి వారికి రాబోయే రోజుల్లో ఒక్క పకడ్బందీగా సక్సెస్ వరకు రాబోయే రోజుల్లో కర్కాటక రాశి వారు వెళ్తారు. సక్సెస్ అంటే ఒక మాట తెలుసుకోండి, ఇప్పుడు ఉంటుంది మళ్ళీ పోద్ది అలాంటిది కాదు. ఒక వ్యక్తికి ఉన్న బాధ్యత సక్రమంగా నెరవేర్చడం అదొక రకంగా వ్యక్తికి సక్సెస్, అది నా దృష్టికోణంలో. ఎందుకంటే మిగతా ఈ పేర్లు ఊర్లు ఏవైతే ఉన్నాయో అవి వస్తుంటాయి పోతుంటాయి, అవి మనకు టెంపరీ, అలాంటి ఏం సంబంధం లేదు. మనకు వచ్చిన పని మనం సరిగ్గా చేస్తున్నామా చాలంతే. ఎందుకంటే ఒక సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ మనం పని చేయాల్సిందే, ఒక పని అయిన తర్వాత మళ్ళీ పని చేయాల్సిందే, ఒక ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రాజెక్ట్ చేయాల్సిందే. పాయింట్ ఏంటంటే కంటిన్యూటీ ఉండాలి, కంటిన్యూటీ is very important, ఇది మీరు తెలుసుకోండి. ఓకే, ఓవరాల్ చూసుకుంటే కర్కాటక రాశి వారికి రాబోయే రోజుల్లో టైం ఏదైతే ఉందో బెస్ట్ ఉంది, మంచి ఉంది. టైంని దుర్వినియోగం అస్సలు చేయకండి, దీన్ని బాగా ఉపయోగించండి. ఓకే, హెల్త్ పట్ల ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే డాక్టర్ని తప్పకుండా చూపించుకోండి. ఓకే, అండ్ ప్రత్యేకంగా హెల్త్ ప్రాబ్లం మీకు ఎక్కడెక్కడ కనబడుతుందో తెలుసుకోండి. మీరు గమనించినట్లయితే 8 సంబంధం 9th, okay sir, okay, నరాలకి సంబంధించిన ప్రాబ్లం అయితే కనబడుతుంది. కొద్ది జాయింట్స్ లోపల ప్రాబ్లం వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ సమయకాలం లోపల కొద్ది శనగపిండి పదార్థాలు అవాయిడ్ చేయండి, కఫ్ పెరిగే అవకాశాలు ఉంటాయి. వెల్త్ పరంగా బెస్ట్ బాగుంది. జాబ్ పరంగా ఏదైనా చేంజెస్ ఉందంటే జాబ్ పరంగా కొద్దిగా మీకు టెన్షన్ వస్తుంది, జాబ్ వల్ల టెన్షన్ వస్తుంది, కానీ జాబ్ అయితే పోదు. ఒకవేళ పోతున్న మీకు జాబ్ అనిపించినట్లయితే వేరే చోట జాబ్ కూడా వస్తుంది. అంటే ఒకటి పోయిన తర్వాత లగేజ్ తొందరగా పక్కన ఇంకో జాబ్ రెడీగా ఉంటుంది. ఓకే, వ్యాపారస్తులకి బాగుంది, వ్యాపారం లోపల కొద్దిగా డెవలప్స్ అయితే కనబడుతున్నాయి. ఫ్యామిలీ బిజినెస్లో అయితే గ్రోత్ అయితే అవుతుంది. లేకపోయినట్లయితే మీరు చేస్తున్న బిజినెస్ ఇంటీరియర్ డెకరేటర్, కన్స్ట్రక్షన్, భూమి, భవనానికి, వాహనానికి సంబంధించిన బిజినెస్ మీద ఉన్నట్లయితే డెవలప్ అవుతుంది, బాగా నడుస్తుంది. కెరియర్ పరంగా బాగుంది. ప్రేమికులకి అంత బాగాలేదు, కొద్ది ప్రేమ జీవితం లోపల కొద్ది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే మీరు చూడగలుగుతారు. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా మదర్కి ఇంతకుముందు ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం అయితే తగ్గుద్ది. ఫ్యామిలీ లోపల కొద్దిగా వాతావరణం ఆనందంగా కూడా ఉంటుంది. కొద్దిగా కుజుడు చతుర్థ స్థానంలో ఉన్నాడు కదా, కొద్దిగా వాతావరణం కోపంగా అంటే కొద్దిగా దాన్ని ఏమంటారు ఘాటుగా కూడా ఉంటుంది. ఘాటుగా అంటే వర్డ్ సరిగా లేదు, కొద్దిగా ఏంటంటే ఆవేశంగా ఉంటారు. ఫ్యామిలీ లోపల అందరూ కొద్దిగా ఆవేశం కోపంలో అయితే ఉంటారు. ఇది ఉండబోతుంది. ఓవరాల్ చెప్పాలంటే బెస్ట్ ఉంది, దీన్ని మంచిగా ఉపయోగించుకోండి. రెమెడీ ఏంటంటే సోమసుందర్ భక్తి ఛానల్ లోపల మనము చెప్పడం జరిగింది, ఇంకా లేకున్నట్లయితే మీరు చూడండి అక్కడ ఉంటాయి, చెప్పడం జరిగింది. అవి మీరు చేస్తుండండి, మీకు చాలా హెల్ప్ అవుతాయి. ఓకే, కర్కాటక రాశి వారికి బెస్ట్ ఆఫ్ లక్, మంచిగా చేయండి. రాబోయే రోజుల్లో టైం అయితే మీకు మీ పక్షాన అయితే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.